గత కొంత కాలం నుండి మెగా అల్లు కుటుంబాల మధ్య ఏదో జరుగుతుంది అంటూ మీడియాలో చర్చలు జరగడం మనమంతా గమనిస్తూనే ఉన్నాం అలోర్జున్ ఎన్నికల సమయంలో నంద్యాలకి వెళ్ళి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి ప్రచారం చేసినప్పటి నుండి అభిమానుల మధ్య గొడవలు అల్లు క్లారిటీ ఇవ్వాలని అనుకోలేదు కానీ ఇటీవల ప్రే రిలీజ్ ఈవెంట్ లో అల్లు అరవింద్ సెటర్ వేయడం ఆ తర్వాత మెగా అభిమానులు అల్లు అరవింద్ పై తీవ్రమైన ట్రోల్స్ వేయడం వంటివి మనం చూస్తూనే ఉన్నాం గొడవ తారాస్థాయికి చేరుకోవడంతో అల్లు అరవింద్ రీసెంట్ గా జరిగిన తండెల్ ప్రెస్ మీట్ లో రామ్ చరణ్ అభిమానులకు క్షమాపణలు చెప్పి ఉద్దేశపూర్వకంగా చేసిన కామెంట్స్ కావని కేవలం దిల్ రాజుని ఉద్దేశించి చేసిన కామెంట్స్ అని అభిమానుల మనసులు నొచ్చుకుని ఉండుంటే దయచేసి క్షమించండి అంటూ చెప్పుకొచ్చారు దీంతో మెగా అల్లు కుటుంబ అభిమానుల మధ్య గొడవలు తగ్గుతాయేమో అని అంతా అనుకున్నారు కానీ నేడు ఇన్స్టాగ్రామ్ లో అల్లు అర్జున్ ని రామ్ చరణ్ అన్ఫాలో చేయడం సోషల్ మీడియాలో సెన్సేషనల్ టాపిక్ అయింది ఇటీవల కాలంలో అల్లు అర్జున్ ప్రవర్తనలో వచ్చిన మార్పులు రామ్ చరణ్ కి ఏమాత్రం నచ్చలేదట అందుకే అల్లు అర్జున్ అరెస్టు సమయంలో అతన్ని కలవడానికి కూడా చరణ్ సుముఖత చూపించలేదని అంటున్నారు మొన్న అల్లు అరవింద్ చేసిన వ్యాఖ్యలకు ఆయన విసుగెత్తిపోయి మొత్తానికి అల్లు కుటుంబాన్ని బ్యాన్ చేసి స్టేజ్ కు వచ్చేసాడట అల్లు అర్జున్ అయితే అన్ఫాలో కొట్టాడు కానీ ఆయన తమ్ముడు అల్లు సిరీస్ మాత్రం ఫాలో అవుతూనే ఉన్నాడు రామ్ చరణ్ ఒకప్పుడు ఎంతో అన్యోన్యంగా మెలిగిన ఈ కజిన్ బ్రదర్స్ ఇప్పుడు ఇలా అభిమానించే అభిమానులు చాలా బాధపడుతున్నారు కలిసింటే కలదు సుఖం దేశం గర్వించదగ్గ హీరోలుగా పిలువబడే ఒకప్పటిలాగా కలిసింటే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు విడిపోతే మాత్రం ఇరవరికి నష్టమే ఇకపోతే ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ చిత్రంతో ఫ్లాప్ ఫేస్ లోను అదే విధంగా అల్లు అర్జున్ పుష్ప టూతో తో హిట్ ఫేస్ లోను కొనసాగుతున్నారు హిట్స్ ఫ్లాప్స్ అనేవి ఏ హీరోకి అయినా సర్వసాధారణం ఈ రోజు ఫ్లాప్స్ లో ఉన్నటువంటి రామ్ చరణ్ రేపటి రోజున అల్లు అర్జున్ ని దాటే రేంజ్ హిట్ కొట్టొచ్చు ప్రస్తుతం ఆయన బుచ్చిబాబుతో ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే ఈ చిత్రంతో ఆయన కంబ్యాక్ వేరే లెవెల్లో ఉంటుందని అంటున్నారు అభిమానులు